హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లనే మనం పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. దానివల్లనే ఎక్కువ వరకు రీచ్ వస్తుంది. మేము పెట్టే వీడియోలు మీకు రీచ్ అవుతుంటాయి. ఇంకా మనం నెంబర్ ఆఫ్ వీడియోలు చేస్తుంటాం. వీటి మీద మనకు సంబంధించిన చుట్టుపక్కల గ్రామాల గురించి కానీ, మన గ్రామ విశిష్టత గురించి మనం చెప్పే ప్రయత్నం చేస్తుంటాం. మనకు కావాల్సిన సౌకర్యాలు ఏమున్నాయి, ఏం లేవు, మళ్ళా డిస్కస్ చేస్తుంటాం. ఓకే, thank you friends, చూస్తుండండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చిన్నకోడూరు మండలంలోని సలేంద్రి గ్రామానికి వచ్చినాం. ఇక్కడ కొన్ని శతాబ్దాల చరిత్ర కలిగిన స్వయంభూ రామలింగేశ్వర టెంపుల్ గురించి తెలుసుకుందాం. దాంతోపాటు ఇక్కడ 200 ఎకరాల్లో గల అడవిలో గల వివిధ చెట్ల గురించి తెలుసుకుందాం. ఇది మానవ నిర్మిత అడవి. ఇందులో చాలా రకాల చెట్లు ఉన్నాయి. దీంతో పాటు ఈ ప్రజల వాళ్ళ జీవన శైలి కానీ అక్కడ ఉన్న సౌకర్యాల గురించి పూర్తిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అడవిలో చాలా రకాల చెట్లు ఉన్నాయి. మన వీడియోలో చూస్తుంటే కూడా మనకి ఎన్నో కనబడుతున్నాయి. ఇందులో రావి, వేప, టేకు, సీతాఫల్, రోజ్వుడ్, తెల్లమద్ది, రావి, బట్టగనపు, మారేడు, నమిల్నార, ఇలా ఎన్నో చెట్లు ఉన్నాయి. మీరు చూస్తుంటే మీకు తెలుస్తూనే ఉంటది. మేము వీడియోలో చూపిస్తుంటాం. దాంతోపాటు ఇక్కడ లైఫ్ స్టైల్ ఎట్లుంటుందో, ఇక్కడ పరిస్థితులు, ప్రకృతి గురించి అన్ని తెలుసుకుందాం. ఇక్కడ 200 ఎకరాల చెట్లు ఉన్నాయి. చాలా బాగుంది. మానవ నిర్మిత అడవి. ఇది ఒక 4 సంవత్సరాల క్రితం నుంచి స్టార్ట్ చేసిర్రు, పెట్టారు. ఇక్కడ అల్లనేరేడు చెట్లు కానీ, బాదాం చెట్లు, చాలా చెట్లు ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చి కూడా విజిట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ఇది ఎట్లా. ఏం పేరు మీ పేరు?
సురేష్ కొత్త.
ఇది సలేంద్రి ఊర్లో ఇది ఇంత మనం చూసిన రామలింగేశ్వర టెంపుల్ ఎన్ని సంవత్సరాలు ఇది?
అది మనం పుట్టకముందు ఉంది అది.
అంటే ఒక 100 సంవత్సరాల చరిత్ర ఉంటుందా?
కిందది ఇంకా.
ఎప్పుడు అది నైజాం వాళ్ళ కాలంలో కట్టింది. దాని స్పెషాలిటీ ఏంది?
శివుడు.
చూడంటే ఎక్కువ మంది వస్తుంటారు కదా ప్రతిసారి శివరాత్రికి చాలా మంది వస్తుంటారు కదా.
వస్తారు, వస్తారు, ప్రతిసారి వస్తారు. వస్తారు.
దానికి అంత ప్రత్యేకత ఏమొచ్చిందని అప్పటి నుంచో దానికి ఏదో దాని ఏదో పూర్వ చరిత్ర ఒకటి స్టోరీ కథ చెప్తుంటారు కదా, అప్పట్లో ఏమో జరిగింది ఏంటిది అది నీకు ఏమైనా తెలుసా?
అది కొద్దిగా అది గోల్డ్ ఉందని చెప్పి వేసి దాన్ని తవ్వేసారు అన్నట్టు అట్లా.
మొత్తానికి అక్కడ దేవుడు వెలిసిందని అట్లా బాగా ప్రత్యేకత వచ్చింది. తర్వాత ఏదో చూసిరు. ఇక్కడ ఊర్లో జనాభా ఎంత ఉంటుంది? ఊరి విషయానికి వస్తే సలేంద్రికి
130 మంది ఉంటారు.
130 మంది అంటే పోటర్సా? గ్రామ పంచాయతీ దేని కింద వస్తుంది?
మెట్పల్లి.
మెట్పల్లి మండలు చిన్న కొడు.
చిన్న కొడు.
రోడ్లు బాగున్నాయి ఇక్కడ?
బాగానే ఉంది.
అంతా డాంబర్ రోడ్ అయినా లేకపోతే
అంత డాంబర్ రోడ్.
ఇక్కడ స్కూల్ ఫెసిలిటీ బాగుంటుందా?
స్కూల్ ఉంది కానీ పిల్లలు లేరు.
పిల్లలు లేరా?
లేరు.
ఓకే, అందరు ఎక్కడికి వెళ్తారు మరి స్కూల్కి?
చిన్న కొడుకు.
చిన్న కొడు అంటే ప్రైమరీ.
చిన్న
ఈ మోడల్ స్కూల్కి కూడా వెళ్తారు అన్నట్లు.
ఒక్కలే వెళ్తారు ఈ నుంచి.
మొత్తానికి బస్సు ఇక్కడ నుంచి ఫెసిలిటీస్ ఉంటుందా మరి?
ఉన్నది ఉన్నది, పోతుంది బస్సు రోజు పోతుంది.
స్కూలింగ్ విషయాలు అయితే ప్రాబ్లం ఏం లేదు.
ప్రాబ్లం లేదు.
ఇక్కడ షాప్లలో అన్ని దొరుకుతాయి ఫెసిలిటీస్? ఇక్కడ ఎవరైనా ఒక ట్రావెల్ చేసుకుంటూ వచ్చారు అనుకో, ఇక్కడ అయిపోయారు అనుకో, పెట్రోల్ లాంటిది కానీ, ఫుడ్,
అన్నీ దొరుకుతాయి. దొరుకుతుంది. ఫుడ్ లేదు. ఇటు చిన్న కోట పోలే, లేకుంటే కమ్మర్పల్లి పోవాలి.
హోటల్ లాంటిది ఎక్కడికి?
బండి పంచర్ లాంటిది అయితే దొరుకుతాయి ఇక్కడ ఏమైనా?
లేదు, పాప కమ్మరపల్లి మళ్ళీ.
కమ్మర్లపల్లి కానీ ఇటు హైవే ఎన్ని కిలోమీటర్స్ ఇక్కడ నుండి?
చిన్న కొడు. రావని పట్టలేదా?
ఇది కరీంనగర్ హైవే.
కరీంనగర్ ఏమైనా 10 8 వస్తుంది అనుకో, 8 9 అంతే.
8, 9. పెట్రోల్ బంక్ ఇక్కడ దగ్గరలో ఎక్కడ ఉంది?
చిన్న కొడు.
ఇక్కడ మన దగ్గర డీజిల్ దొరుకుతుందా?
దొరకదు, చిన్న కొడుకు.
డీజిల్ బండ్లు ఉంటే ముందే చూసుకొని రావాలి. పెట్రోల్ మాత్రం ఇక్కడ దొరుకుతుంది, ఒక 10 రూపీస్ అటు ఇటు. ఇంకోటి ఇక్కడ పర్టికులర్ ప్లేస్ ఫోన్ సిగ్నల్స్ బాగుంటాయా?
లేదు, సిగ్నల్ ఉండదు.
ఏమేమి ఉంటాయి, ఏమేమి ఉండయి?
సిగ్నల్ అనేది మొత్తం ఉండదు, అందుకే వచ్చి ఇక్కడ కూర్చోండి, సిగ్నల్ గురించే కూర్చోండి.
అంతేనా? కొంత కొంత అని ఉండేది ఏముంటది? ఇప్పుడు ఎయిర్టెల్ ఉంటుందా?
ఎయిర్టెల్ ఉండదు, జియో ఉంటుంది.
జియో ఉంటుంది. ఐడియా?
మొత్తం ఉండదు.
ఐడియా వోడాఫోన్ ఉండదు. బిఎస్ఎన్ఎల్?
లేదు.
ఓకే, నాలుగిట్లలో జియో ఒకటే కొంత ఉంటుంది.
కొంత.
ఇక్కడికి వస్తే ఫోన్ సిగ్నల్స్ కష్టమే హైవే మీద.
రాదు, మొత్తమే రాదు.
కాదా?
రాదు.
మళ్ళీ కమ్మరపల్లి వెళ్ళేదాకా రాదా?
కమ్మరపల్లి లేకుంటే అక్కడ గడ్డ ఉంది మీద, గడ్డ మీదకి పోవాలి.
ఏం చేయాలి? అటు 2 కిలోమీటర్, ఇటు 1, 2 కిలోమీటర్ వెళ్ళాలి. ఇప్పుడు బస్ ఏ టైంకి ఉంటుంది ఇక్కడ?
బస్ అంటే పొద్దున 8 గంటలకు కూడా ఉంటుంది, 10 గంటలకు కూడా ఉంటుంది, మళ్ళీ సాయంత్రం 5:30కు ఉంటుంది.
ఇప్పుడు ఏం చేయాలి మనం సిద్దిపేట వెళ్ళాలంటే?
ఆటోలు.
ఆటోలోనే. నెంబర్ ఆఫ్ ఆటోస్ ఉంటాయా?
ఉంటాయి.
ఎప్పటికైనా ఫెసిలిటీస్ ఉంటాయి, అలా ప్రాబ్లం ఏం లేదు.
లేదు.
ఇక్కడ దగ్గరలో కలిసిన విలేజ్ ఏముంటాయి?
ఇది చౌడారం ఉంది, గాచరపల్లి, మాస్పురం, మెట్పల్లి, చిన్న కొడు. చౌడారం ఇటు 2, మెట్పల్లికి 2 కిలోమీటర్లు ఉంటుంది. కమ్మరపల్లి కిలోమీటర్న్నర ఉంటుంది.
ఇటు చిన్న కోడూరు?
5.
5 వస్తుందా? ఎక్కువ మీరు ఎక్కువ చాలా మంది రోడ్డు వాడతారు కదా, ఎటు పోనీకి వాడుతుంటది?
చిన్న కొడు.
ఇటు సైడు?
ఇటు సైడు కమ్మరపల్లి, అల్లిపురం అంతే.
కమ్మర్లపల్లి, అల్లిపూర్. ఇక్కడ ఏం పంటలు ఎక్కువ పండుతుంటాయి?
మక్క, వరి, మిర్చి, మొత్తం కూరగాయలే.
కూరగాయలు బాగా తగ్గించారు కాబట్టి అప్పుడు ఉన్నంత లేదు. ఎందుకట్లా?
అప్పుడు నీళ్ళు వచ్చిన కానీ అన్ని మొత్తం వచ్చి కట్టి నాటేస్తారు మొత్తం.
ఆహా. కాళేశ్వరం వాటర్ వస్తుంది ఇక్కడ?
వస్తున్నాయి.
అందరికీ సరిపోతున్నాయి? కొన్ని సైడ్లు రావట్లేదు.
సరిపోతున్నాయి, సరిపోతున్నాయి.
అందరు సరిపోతాయి వాటర్. ఇక్కడ డాక్టర్లు అంటే ఇప్పుడు ప్రాబ్లం అయితే ఎక్కడికి వెళ్తారు మీరు?
చిన్న కొడుకు, మాస్పురం.
చిన్నకోట, మాచపురం. ఇటు సైడ్ కమ్మరపల్లి?
అటు పో.
ఎక్కువ చిన్న కోడూరు కానీ సిద్దిపేట.
చిన్న కొడు, మాస్పురం, సిద్దిపేట అంటే.
ఒక పెద్ద అయితే సిద్దిపేట వెళ్తారు. పిల్లలు చదువుకోవాలంటే కాలేజీలు కానీ ఎక్కడికి వెళ్తుంటారు?
చిన్న కొడు.
లేకపోతే సిద్దిపేట?
లేదు.
ఎంత దూరం వస్తుంది సిద్దిపేట ఇక్కడ నుండి?
15.
బస్ ఫెసిలిటీస్ ఉంటుందా?
ఆటోలే ఇక.
బస్సులు ఏముండదు?
బస్సు లేదు, బస్సు.
మార్నింగ్ ఉంటుంది అంటారుగా?
అది సిరిసిల్ల డిపో అన్నట్టు.
ఉన్నా కానీ టైంకు రాదు.
అది రాదు.
టైంకు సెట్ కాదు.
కాదు.
జనరల్గా వాళ్ళు నచ్చి కూడా ఇక్కడ బస్సుల కూడా వెళ్ళి వాడితే దొరుకుతాయి అన్ని వెహికల్స్?
దొరుకుతాయి. ఒక ఆటోలే ఇక, వేరే అంటే బస్సులోనే దొరుకుతాయి.
మరి ఇటు చౌడారం పోవాలంటే?
ఇక బండ్లు ఎవరన్నా లిఫ్ట్ అడుక్కోవాలి.
లిఫ్ట్ ఆడుకోవాలి, లేకపోతే ఎవరు ఓన్ వెహికల్ వాళ్ళు వేసుకుని.
అంతే.
Okay, thanks.
ఈ ఫారెస్ట్ ఏంది, ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
200 ఎకరాలు ఉంటుంది.
200 ఎకర్స్. ఇలా మనకి ఏమేమి చెట్లు దొరుకుతాయి?
అన్ని ఉన్నాయి, అన్ని పనికిరాని చెట్లు పెట్టేసారు. అవి అవి చేయబట్టి అన్ని కోతులు.
ఆహా, అదొకటి అట్లా అంటారు.
చేలు ఖరాబ్ అవుతాయి.
ఫారెస్ట్ అంటే ఇప్పుడు మీరు అన్నట్టు మద్ది చెట్టు కానీ అవి కానీ ఉంటే ఇప్పుడు ఎక్కడెక్కడో దొరకని చెట్టు ఇక్కడ ఉంటాయి కదా?
ఉంటాయి.
మీకు అది ఉపయోగపడకపోవచ్చు కానీ చాలా మందికి అయితే మద్ది ఇప్పుడు ఏమేమి చెట్లు మీకు తెలిసి ఏమేమి చెట్లు ఉన్నాయి ఇలా?
ఓకే. తెల్ల మద్ది ఉన్నది, మర్రి చెట్లు ఉన్నాయి, అలానే చిన్న చెట్లు ఉన్నాయి, యాప చెట్లు ఉన్నాయి.
అల్ల నేరేడు ఉంది, వేప చెట్లు, ఇంకా ఇవేం చెట్లు?
మద్ది, తెల్ల మద్ది.
అటు పెట్టు.
తెల్ల మద్ది ఇది.
అది?
ఏది?
పెద్ద చెట్టు ఉంది.
గీదా?
ఆ.
అది దాని పేరు తెలియదు.
ఓకే, ఒక నీకు తెలిసి ఒక 20-30 రకాల వెరైటీలు ఉన్నాయి.
ఉన్నాయి, ఉన్నాయి.
నమిలినార గానీ ఇంకా ఇంకా కొన్ని. అయినా ఆయుర్వేదం దానికి సంబంధించిన వాళ్ళకు ఒక కొంచెం ఒకటి కొన్ని చెట్లు అవసరం ఎక్కడ దొరకాయి అంటారు.
అదే అదే అదే.
వేరే దగ్గరికి పోతే డూప్లికేట్ ఉంటాయి అవి. అంటే మనం నమ్మేది ఎట్లా? ఇదైతే క్లారిటీ ఉంటుంది. ఓకే, ఇది బాగుంది. మీరు మీ విలేజ్ కి ఇంకేం కావాలని కోరుకుంటారు? మీకు ఏది తక్కువైంది అనిపించింది ఏంటి ఒకటి చెప్పండి.
ఇది ఒక్కటి మాకు బెడ్ కావాలి మా గుడి దగ్గరికి రోడ్డు. మొన్న ఫారెస్ట్ లో వస్తే ఏనియలేరు, ఆపేసారు.
ఆహా, ఇది ఫారెస్ట్ కింద ఉంది.
ఇదంతా ఫారెస్ట్ కిందకే ఉంది. మొన్న వస్తే వాళ్ళు ఆఫ్ చేసారు.
ఓకే.